British కాలం నుంచి ప్రతి 10 ఏళ్లకోసారి janganana చేసే ప్రక్రియ మన దేశంలో ఉంది. మొదటిసారి janganana 1881లో చేపట్టారు. అప్పటి నుంచి ప్రతి దశాబ్దానికి janganana నడుస్తోంది. చివరిసారిగా 2011లో చేపట్టారు. అంటే 2010లో మొదలుపెట్టినటువంటి janganana నంబర్స్ విడుదల చేసేసరికి 2011 అయింది. కాబట్టి 2020లో janganana చేపట్టాల్సింది. కానీ అప్పుడు కోవిడ్ లాక్డౌన్ కారణంగా అది సాధ్యపడలేదు. ఆ తర్వాత వేరే కారణాలతో ఆలస్యమైంది. ఆపై ఎన్నికలొచ్చాయి. ఇప్పుడు అంతా సద్దుమణిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం janganana ప్రక్రియను మొదలుపెట్టినట్టుగా సంకేతాలు అందుతున్నాయి. ఈ janganana జరిగితే ఆ 10 ఏళ్లలో పెరిగిన జనాభాతో పాటుగా స్త్రీ పురుష నిష్పత్తి తెలుస్తాయి. అదే కోవలో ఎన్నో అంశాలకు సంబంధించి నంబర్స్ బయటకు వస్తాయి. ఇదిలా ఉంటే సామాజిక భద్రత, ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేయటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇక ఇదిలా ఉంటే janganana జరిగితే రాజకీయంగా కూడా చాలా మార్పులు జరిగే అవకాశం ఉంది. janganana లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ కమిషన్ కసరత్తు జరగాల్సి ఉంది. మహిళా రిజర్వేషన్ బిల్లు అమలయ్యే అంశం కూడా ఈ జనగణనకు ముడిపడి ఉంది. మహిళా రిజర్వేషన్ బిల్లును పాస్ చేసిన సమయంలో ఈ బిల్లు అమలవ్వాలంటే పార్లమెంటు, అసెంబ్లీలలో సీట్ల సంఖ్యను పెంచిన తర్వాతే అమలు చేస్తామంటూ చిన్న మెలిక పెట్టారు. పార్లమెంటు, అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచాలంటే janganana జరగాల్సిందే. దీనికి లింక్ 2002లో నాటి కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి 84వ రాజ్యాంగ సవరణ దగ్గర ఉంది. ఈ రాజ్యాంగ సవరణ ఏం చెప్తోందంటే 2026 తర్వాత జరిగిన janganana లెక్కల ఆధారంగా దేశవ్యాప్తంగా పార్లమెంటు, రాష్ట్రాల వ్యాప్తంగా అసెంబ్లీ సీట్ల సంఖ్యను పెంచాల్సి ఉంటుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 2026 తర్వాత janganana లెక్కల ఆధారంగా పార్లమెంటు సీట్లు కానీ అసెంబ్లీ సీట్లు కానీ పెంచటానికి అవకాశం ఉంటుంది. అవి పెంచితేనే మహిళా రిజర్వేషన్ బిల్లు అమలయ్యే ఆస్కారం ఉంటుంది. ఇలా అన్నీ ఒకదానికి ఒకటి ముడిపడి ఉన్నాయి. మరిప్పుడు janganana చేయటానికి కేంద్రం సిద్ధమవుతోందంటే పార్లమెంటు, అసెంబ్లీ స్థానాల పెంపు 84వ రాజ్యాంగ సవరణ చెప్తున్న దాని ప్రకారం సాధ్యపడదు. ఒకవేళ సాధ్యపడాలంటే మళ్లీ రాజ్యాంగ సవరణ చేయాల్సి ఉంది. వీటికి తోడు janganana అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. దీనికోసం దాదాపు 12,000 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందన్నది కేంద్రం అంచనా. అయితే 2011 తరహాలో కాకుండా ఈసారి janganana పూర్తిగా డిజిటల్ మోడ్లో జరగనుంది. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ఒక పోర్టల్ రూపొందించనుంది. ఇందులో దేశ ప్రజలు స్వయంగా తమ వివరాలను నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అధికారిక వివరాలు కేంద్రం మళ్లీ అప్డేట్ ఇస్తుంది. ఇక జనగణనకు తోడుగా కులగణన కూడా చేపట్టాలని ప్రతిపక్ష పార్టీ Congress డిమాండ్ చేస్తోంది. రాహుల్ గాంధీ దీనిపై చాలా పట్టుదలగా ఉన్నాడు. అలాగే కేంద్రం కూడా మునుపటి విముఖత చూపించట్లేదు. ఈ నేపథ్యంలో జనగణనతో పాటుగా కులగణన కూడా ఉంటుందా అన్నది చూడాల్సింది.